Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దూపాటి సంపత్ కుమారాచార్య గారు రచించినటువంటి సిటీ బస్సు చిట్టి పంతులు అనే కథ. ఈ కథ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రగతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? చిట్టి పంతులకి హైదరాబాద్ సిటీ చూడాలనిపించింది. అనిపించదు, అందరికీ అనిపిస్తుంది. అదేమో ఆంధ్రప్రదేశ్ రాజధానియే, మరీ కాకపోయినా అది సుందర నగరం. చిట్టి పంతులను చిట్టి పంతులకి చింతకాయ పాలెం తప్ప ఇంకేమీ తెలియదు. రైలు ఎక్కింది చిట్టి పంతుల ఏడెనిమిదేళ్ల వయసులో కామాలు. ఇప్పుడేమో చిట్టి పంతుల వయసు చిల్లరగా ముప్పై ఎనిమిదేళ్ళు. కాయబారిన శరీరం. చింతకాయపాలెం అవతల నాలుగు మైళ్ళు నడిచిపోతే ఓ బస్సు వస్తుంది. దానిలో సుమారు నూరు మైళ్ళు ప్రయాణం చేస్తే ఒక రైలు స్టేషన్ వస్తుంది. అక్కడి నుంచి రైలు ఎక్కితే రెండు రోజులకు హైదరాబాద్ వస్తుందట. చిట్టిపంతులు ఈ నెలలో వెళదాం, ఈ నెలలో అని ఎప్పటికప్పుడు వాయిదాలు వేసి వేసి ఆ కోరికను చంపుకునేవాడు. కోరికలు కొన్ని రకాలు, అవి తీరటం సాధారణంగా జరగనివని పోదురు, ఇప్పటి శాస్త్ర విజ్ఞానం ఆ మాట ఒప్పుకోదు అన్నాడు మా ఎంఎస్సి విద్యార్థి. అందుకని తీరకుండా పేరుకుపోయిన కోరికల్ని తీరుబడిగా దాచుకునేందుకు మనసులో చోటు ఉండాలి. సరే, ఆ గొడవ ఎందుకు మనకి? చిట్టిపంతుల విషయమేగా మనకు కావాల్సింది. చిట్టిపంతులు ఇక తొందర పెడుతున్న కోరికను కాదనలేకపోయాడు. జనవరిలో మంచి ఎగ్జిబిషన్ ఉందట, అప్పుడే వెళ్దాం అనుకున్నాడు ప్రోగ్రాం. ఎవరినైనా సరే హైదరాబాద్ తెలిసిన వాడిని తీసుకెళ్దాము అంటే వాడి ఖర్చులు తనవి కలిపి మొత్తం చాలా డబ్బు ఖర్చు అవుద్ది. అందుకని ఒక్కడే వెళ్ళాలని సంకల్పించుకున్నాడు. ఆత్మవిశ్వాసం లేనిదే ఎలా బ్రతకటం? అద్దంలో మొహం చూసుకుని అబ్బో చాలా అందంగా ఉన్నాను సుమి అనుకుంటేనేక బజార్కెళ్ళేది. చిట్టిపంతులు హైదరాబాద్ వెళ్తున్నాడని చింతకాయపాలెంలో ప్రతి చిన్న పాపకు కూడా తెలిసిపోయింది. అతడు ఆ ఊరి మనిషే కాబట్టి ఎరుగున్న వాళ్ళంతా తిరిగి రాక మానడని తలో పని చెప్పడం ప్రారంభించారు. అన్న, పట్నంలో ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, చింతకాయ తొక్కు సీసాల్లో అమ్ముతారట. ఓ డజను అవి, అర డజను ఇవి తీసుకురావు అంది మహాలక్ష్మమ్మ నోరూరుతుంటే ఆపుకోలేక ఒక పది రూపాయలు నోటిస్తూ. మంచి గాజులుంటే తే బావా అంది గంగమ్మ. ఇలా వసూలు చేసుకున్న డబ్బు ఎరుగున్న వాళ్ళు ఇచ్చిన అడ్రస్లో పట్టుకుని ఒక శుభముహూర్తాన బయలుదేరాడు. ఓ వారం ముందే తను వస్తున్నట్టుగా వ్రేలు విడిచిన మేనమామ కొడుక్కి ఉత్తరం రాశాడు. సరే ఇంకే, చిట్టిపంతులు ఎక్కిన రైలు తిన్నగా ఒకరోజు మాత్రమే లేటుతో. ఇప్పుడు రైళ్లు లేట్లు గంటల్లో చెప్పరు, రోజులు వారాలైనట. ఇంకా ప్రగతి సాధిస్తే నెలల్లో చెప్తారట.
చివరికి ఏదైనా ఒకరోజు మాత్రమే లేటుతో నాంపల్లి చేరింది. అక్కడితో బండి ఇంకెక్కడికి కదలనని విన్న విన్న చిట్టి పంతులకి హైదరాబాద్ అంటే నాంపల్లి అని తెలియదు. అందరూ దిగుతుంటే తను దిగి టిక్కెట్ ఇచ్చేసి హైదరాబాద్ ఎటు వెళ్ళాలి అడిగాడు. ఆ టిక్కెట్ కలెక్టర్ ఏమో నవ్వుకుని ఊరుకున్నాడు. చిట్టిపంతులు హైదరాబాద్ అంతా తిరిగి ఏమేం చూశాడో చెప్పటానికి అబ్బే ఈ రచయిత సిద్ధంగా లేడు. ఒక్క బస్సుల గురించి మాత్రమే చిట్టిపంతుల ఉద్దేశాలు, అతడు చేసిన ప్రయాణాలు చెప్పటం ఇప్పట్లో సాధ్యమైన పని రచయితకి. చిట్టిపంతులు గారి చిన్నబామ్మరిది హైదరాబాదులో చాలా ఉద్యోగాలు చేశాడు. అలా అన్ని ఉద్యోగాలు చేయటానికి కారణం కొన్ని పోస్టులు ఎత్తేసినప్పుడల్లా ఊస్ట్ అవటమే. ఈ మధ్య మూడేసి నెలలు మాత్రం ఆయుష్ గల క్లర్క్ పోస్టు దొరికింది. అంటే ఆనాడు సావిత్రి భర్తకు మళ్ళీ అది ఆయుష్ తక్కువది. మూడో నెల వచ్చేసరికి అది ఉంటుందో ఊడుతుందో తెలియటం కష్టం. అందుకని అతడు హైదరాబాద్కు చాలా దూరంలో ఒక్క గది మాత్రమే అద్దెగా తీసుకున్నాడు. తానే భార్యలాగా ఉండటం వల్ల తన భార్యను మళ్ళీ తెచ్చుకోవటం ఎందుకని ఆ ఉద్యోగం ఊడితే మళ్ళీ తను యమధర్మరాజు గారి దాకా పోయి రావాల్సి ఉంటుందని ఊహించుకుని ఊరుకున్నాడు. కుటుంబ నియంత్రణానికి కొత్త పద్ధతి అది. అతని పేరు పాపాచలం, అతని భార్య పేరు సింహాచలం, వాళ్ళ ఊరు గరుడాచలం. సరే, మధ్యలో ఈ పాపాచలం గారి సంగతి ఎందుకు? పాపాచలం గారు చాలా పొదుపు మనిషి. ఆ పొదుపు అన్నింట్లోనూ కాదు, అతని సిగరెట్ల ఖర్చు, టీ కాఫీల ఖర్చు దగ్గర పొదుపు లేదు. ఎటొచ్చి తిండి దగ్గరే. చిట్టి పంతులు వస్తున్నాడప్పటి అన్నప్పటి నుంచి అతనికి ఒకటే బెంగ. మరి తప్పుతుందా? స్టేషన్కి వెళ్ళి చిట్టి పంతులు తీసుకుని రాకపోతే ఎలా? పాపాచలంకి ఒక చక్కని ఐడియా వచ్చింది. చిట్టి పంతులు ఉన్న నాలుగు రోజులు తాను హోటల్లోనే తింటే ఇద్దరి ఖర్చు అతని నెత్తి మీద రుద్దొచ్చు. అందుకని ఎక్కడలేని ప్రేమ తెచ్చిపెట్టుకుని చిట్టిపంతులు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాడు. చిట్టిపంతులు చూసినప్పటి నుంచి హైదరాబాద్ బస్సులకి డ్రైవర్తో పనిలేదు. జనానికి ఆ బస్సు కదలికలో ఉంది, ఆగి ఉంది అనవసరం. స్టేజీలు అక్కర్లేదు, టర్నింగ్లు, బస్సు మీద రెండెడ్ల బండి లాంటి పెద్ద అడ్డంకులుంటే చాలు. అసలు పందెం కాచి ఎంత స్పీడ్లో ఉన్న బస్సునైనా ఎక్కి సజీవంగా ఉండటం కొందరికి అలవాటే. అబ్బే, స్టేజీ దగ్గర ఆగున్న బస్సు హైదరాబాద్ నగరవాసులు ఎక్కనే ఎక్కరు. కొందరు రష్ లేని బస్సు ఎక్కరట. కొందరు ఈ ప్రపంచం మాయమరి ఇది ఏమిటో. మన జీవితం నీటి బుడగ వంటిది. ఎప్పుడు ఏ క్షణంతోనో ఎప్పుడోకప్పుడు రాలిపోక తప్పదు. ఆ క్షణాలను ఎదురు చూస్తున్నట్టుగా ఫుట్ బోర్డు మీదే ఎక్కడో నిల్చుంటారు. ఇంకొందరు బస్సుకు సంబంధించి ఊడి రాని ఏ ఓచనైనా సరే పట్టుకుని కదులుతున్న బస్సులు అటు భూమి మీదకి కాక ఇటు బస్సు పైకి కాక అలా త్రిశంకు స్వర్గంలోకి ఊగుతూ ప్రయాణం చేస్తుంటారు. అలాంటప్పుడు కండక్టర్లకు ఎంత హాయి.
చచ్చే రష్గా ఒట్టి టిక్కెట్లు ఇవ్వటానికి మాత్రం వీలు పడలేదని, డబ్బులు మాత్రం పుచ్చుకో వీలు పడిందని అంటూ ఉంటారు. మరికొందరు వసంతరాయుళ్ళు బస్సును ఒక ఉద్యానవనమని, బస్సు చేసే డబడబలు కోకిల కూతలని, బస్సు రష్లో తిరుగుతున్న జనం భ్రమరాలని, స్తబ్దంగా నిల్చున్న వాళ్ళు చెట్లని, వాళ్ళకి కొమ్మలు రెమ్మలుగా చేతులు పువ్వులు చొక్కా గుడ్డల మీద ఉంటాయి కాబట్టి సరిపెట్టుకోవచ్చునని ఉపశమించుకుని బస్సులో ఎక్కి దిగుతుండే నితంబిని జనంతో వీలైతే ప్రణయ కలాపం సాగించి, అవతల వాళ్ళు తిరగబడితే ఎలాగో అది ప్రళయ కలాపమే అవుతుందనుకోండి, దశ విధ మన్మదావస్థలు పడుతూ ఉంటారు కొందరు. కొందరు సోదరీమణులు ఇలా దారిలో నిలబడి ఉండే ఆ వసంతరాయుళ్ల కళ్ళల్లోంచి వర్షం కురిసేలాగా చేస్తూ ఉంటారు. ఈ పని ఎక్కడా జరిగినట్టు లేదు మరి. ఇక పాపాచలం చక్కగా ఏ బస్సులోనో ఎక్కి ఎక్కడో దిగచ్చో రాసిచ్చి చిట్టిపంతుల్ని పంపించేశాడు నగరాన్ని చూసి రమ్మని. ఆ బస్సులు ఆ జనం నగరాన్ని చూడగానే చిట్టిపంతుల్లో అంతక్రితం నుంచి దాక్కునున్న సరదా అంతా ఒక్కసారి బయటపడింది. ఎలాగైనా బస్సు ఎక్కిపోవాలని నిర్ణయించుకుని జనంలో నిలబడ్డాడు. అబ్బో ఏం జనం, ఏం బస్సు! ఆ స్టేజిలో ఒక్క బస్సు ఆగకుండా ముందుకు పోయి ఎక్కడో ఒక చోట ఆపి జనాన్ని దింపటం, ఇక్కడ క్యూ వదిలి జనమంతా రేసు గుర్రాల్లా పోటీ పడి ఆ బస్సు దాకా పరిగెత్తటం, తీరా వాళ్ళు అల్లంత దూరంలో ఉండగానే ఆ బస్సు ఆనాడు రాముడికి అంది అందకుండా పరిగెత్తిన లేడీలాగా, ప్రేమ గల వాళ్ళకి అందుబాటులో కనిపించి అయిపు లేకుండా పోయిన ప్రేయసిలాగా, రిజల్ట్స్ వచ్చినాడు భూతద్దం వేసి చూసినా కనిపించని హాల్ టికెట్ నెంబర్లాగా అది తుర్రుమనగానే వాళ్ళు మళ్ళీ యువతలకు మళ్ళగానే ఇంకో బస్సు స్టేజీలో ఆగి ఉండటం, అరెరే అనుకుంటూ ముందుకు పరిగెత్తినంత వేగంతోనూ వెనక్కి రాబోవటం, ఇలా రెంటికి చేడని రేవడిలాగా అవటం, ఇదంతా గమనించాడు చిట్టిపంతులు. అలా నిలబడి సినిమాలో చూస్తున్న అతని దగ్గరకు వచ్చిన అతడు స్పృహలో ఉన్నాడో లేదో అని వంగి చూసి ఒక కళ్ళజోడు అతని మొహానికి పెట్టగానే అప్పుడు చిట్టి పంతులకి ఆకుపచ్చగా కనిపించి ఓహ్ బావుంది అన్నాడు. వచ్చిన అతడు వచ్చినంత స్పీడ్గా ప్యారిస్ చష్మా పీస్ ఓన్లీ టెన్ రూపీస్ అన్నాడు. దస్ రూపాయలే సార్, మీకీ ముఖం ఖూబ్సూరత్గా ఉంది. లే లే రాజా లే లే అన్నాడు కూడా. చిట్టి పంతులకి ఏం చేయాలో తెలియలే. పది రూపాయలు ఇవ్వకపోతే జనం ఏమనుకుంటారో, ఇవ్వటానికి మనసొప్పటం లేదు. మూడు వ్రేళ్లు చూపి మూడు రూపాయలే ఉన్నాయి అన్నాడు అమాయకంగా. వాడు కొంచెం నసిగి పాంచ్ రూపాయ ఐదు రూపాయలు అని చివరికి పైసలాగా నాలుగు రూపాయలు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. క్యూలో ఉన్న జనం అసలు ఇదేమో పట్టనట్టుగా ఊరుకున్నారు. నయమే ఎగతాళి చేయట్లా. ఇంతలోకి ఒక బస్సు చార్మినార్ దాకా పోయేదొచ్చి ఆగి ఆగబోయి మళ్ళా ఎందుకో బయలుదేరిపోయింది.
క్షణక్షణముల్ జవరాండ్ర చిత్తములు అన్నారు పెద్దలు. కానీ బస్సు స్త్రీ కాదే అనటానికి వీల్లేదు. మరి అది అన్ని భాషల్లోనూ స్త్రీలింగమేగా. ఆ కదిలి వెళ్ళిపోతున్న బస్సులోకి క్యూలోంచి వదిలి చాలా జనం పరిగెత్తి వెళ్ళి బస్సులోని ఏ భాగం దొరికితే ఆ అదే పట్టుకుని వేలాడటం చూశాడు చిట్టిపంతులు. అన్నిటికన్నా ముందు ఆ బస్సుకు ముందుండి లిప్స్టిక్ రాసిన పెదాలు తెల్లపడేటట్టు, ఎందుకంటే నవ్వు తెల్లగా ఉంటుందంటారు కదా తెలుగు కవులు. అది నవ్వుతూ డ్రైవర్కు చేయి చేయి చూపించింది. ఆ డ్రైవరు కండక్టర్ బెల్లు కొట్టినా ఆపే రకం మనిషి కాదు మరి. అతడు అంత స్పీడ్లో స్టీరింగ్ మీద చేతులు ఆనించి కళ్ళజోళ్ళలోంచి గ్రుడ్లు బయటకు వచ్చేలా విసురుగా చూసి కారు పోనిస్తూనే ఉన్నాడు. వెనక నుంచి ఆ అందగత్తె అతి త్వరగా బస్సు ఎక్కేయటం సునాయాసంగా జరిగిపోయింది. అది చూడగానే చిట్టిపంతులకి చాలా ఉత్సాహం వచ్చింది. తనకన్నా ఆమెనయ్యం. ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు దాకా బస్సు కోసం చూస్తున్నాడు. అరక్షణంలో బస్సు ఎక్కేసింది. ఎంత నామర్దా పురుష జాతికి. చివరికి నడుం బిగించి తాను ఎక్కాలనుకున్నాడు. నిజమే, ఇంత తేలిక పనిచేయటానికి ఆలోచిస్తే తను ఇంకేం పనులు చేయగలుగుతాడు? వెంటనే ఆ క్యూలోంచి విడుదలై ఇక రాబోయే బస్సు ఎక్కి తీరాలని తీర్మానించుకున్నాడు. కానీ ఎంతసేపటికి బస్సు రాదే. చిట్టిపంతులకు ఉత్సాహం అంతా థర్మాస్ ఫ్లాస్క్లో పోసిన చల్లారిపోతున్న కాఫీలాగా చల్లారిపోయింది. చిట్టిపంతులు సాలార్జంగ్ మ్యూజియం దాకా పోవాలి. బస్సు నెంబర్లన్నీ కంటతా పట్టాడు. ఎనిమిదో నెంబర్ది చార్మినార్ పోతుందట. కానీ వస్తున్న బస్సు పదహారో నెంబరు. రెండెనిమిదిలు పదహారేగా. ఏమో ఈ ఈ ఎక్కాలు కూడా వేషాలు మార్చుకుంటున్నాయి చూడండి. ఒక కానీకి రెండు నయా పైసలట, రెండు కాన్లకి రెండు నా రెండు రెండు నాలుగు కాదట, మూడేనట. అంచేత తనకు కావాల్సింది ఎనిమిదో నెంబర్ బస్సే. అందుకని చిట్టి పంతులు ఆ వస్తున్న బస్సును ఎలాగైనా ఎక్కి తీరాల్సిందే అనుకున్నాడు. పదహారో నెంబరు. ఆ బస్సులో డ్రైవర్ చక్రపాణి, కండక్టర్ ఖాన్ ఇద్దరూ వచ్చారు. ఇద్దరూ అనటానికి కారణాలున్నాయి. చక్రపాణి గారి మొహం పొద్దుటే ఎవరైనా చూస్తే చాలట, సాయంత్రంలోగా ఏదైనా అనర్థం తప్పదట. ఖాన్ గారి మొహం తప్ప తతిమ్మ శరీరం ఏం చూసినా పర్వాలేదట. స్టేజీ పావు మైలుండగానే ఖాన్ రెండు బెల్లులు కొట్టి రైట్ సాబ్ అన్నాడు. చక్రపాణికి బ్రహ్మ చెవుడట. ఏదో ఒకటన్నా వినపడుతుందని. అసలు స్టేజీల దగ్గర బస్సులు ఆపే పాపం ఏ డ్రైవరు చేయడు. అందులో మరీ రష్గా ఉన్న స్టేజీ మాట చెప్పాలా? చక్రపాణి గారు చేయాల్సిందంతా చేసి ఆ స్టేజీ ముందు బస్సు ఏ కారణంతోనూ ఆగకుండా చేశాడు. అసలే ఆ బస్సు చాలా రష్గా ఉంది. అందులో అది మంచి ఆఫీసుల టైం, కాలేజీల టైం. ఆ కిక్కిరిసిన బస్సులో చిట్టి పంతులు చెయ్యిని ఆనుకోకుండా ఒక కారు నలుపు ముసలమ్మ మోచేయి నుంచి కింది భాగం వేలాడుతుంటే అదే ఊచగా మ మలుచుకుని గట్టిగా పట్టుకుని ఒక కాలు ఫుట్ స్టెప్ మీద పెట్టబోతుంటే రెండో కాలికి ఆ మొదటి కాలికి లంకెలా ఉన్న ఆ పంచె వల్ల రెండో కాలు భూమి మీద నిలవను పో అందట.
ఆ ముసలమ్మ పాపం అలా ఒక మగ కొంటె వెధవ తన చేయి హఠాత్తుగా పట్టుకున్నందుకు హడలిపోయి ఆ పక్కగా ఉన్న ఓ పడుచమ్మ భుజాన్ని ప్రాణరక్షణార్థం పట్టుకుందట. ఆ పడుచమ్మ తొలుత తన మెడలోని ఆభరణాన్ని కాజేయటానికి ఎవరన్నా పూనుకున్నారేమో అనుకుని కెవ్వుమని అరిచి, తర్వాత అవన్నీ రోల్డ్ గోల్డ్ కవరింగ్ వర్క్సే కదా పోనిమ్మని అనుకుని ఆ పక్కనే ఉన్న మనిషిని తన భర్త అనుకుని అమ్మ దొంగోయి అని రెండో అరుపరిచి అభయం ఇమ్మని పట్టుకుంది. ఈలోగా అంత స్పీడుగా స్పీడ్లో పోతున్న ఆ బస్సులో ఇలా వ్రేలాడటం ఇష్టం లేక గావాలు చిట్టిపంతులు బస్సు ఓచ అనుకుని అతడు పట్టుకున్న అవ్వ, ఆమె ప్రాణానికి రక్షణ అనుకున్న ఆ పడుచమ్మ, టెంపరీగా ఉన్న ఓ భర్తలా ఉన్న పురుషుడు లొంగ చుట్టుకుని క్రింద పడేందుకు సిద్ధమయ్యారు. ఈ కంగారులో చక్రపాణి స్టీరింగ్ ఎటు తిప్పాలో తెలియక పక్కగా ఉన్న హోటల్ గేట్లోకి మలిపాడు. ఆ హోటల్ బయట ఉన్న రూఫ్ గార్డెన్లో కుర్చీల నిండా జనం కూర్చొనున్నారు. ఓ సప్లయరు గోవర్ధనం పళ్ళెల్లో తెస్తున్న మంచినీళ్ళ గ్లాసులన్నీ ఒక్కటి మిగలకుండా కింద బారేసి అలా బస్సు ఆ కట్టడంలోకి ప్రవేశించడంతో ఇక ఇన్సూరెన్స్ చేసుకున్న కష్టమే అనిపించి భయపడి పరిగెత్తాడు. ఆ రూఫ్ గార్డెన్లో కూర్చున్న జనమంతా ఆ రోజుతో వాళ్ళకి ఆయుష్ తీరిందని ఎరక్కపోయి దానిలోకి వచ్చినందుకు తిట్టుకుంటూ పూర్వపు జానపద కథల్లో మదమెక్కిన ఏనుగులు విహరించినప్పుడు జనంలాగా ఇటు అటు పరిగెత్తడం ప్రారంభించారు. ఈలోగా చిట్టిపంతులు ఆయనకున్న లింకులోని జనమంతా కింద పడ్డారు. చక్రపాణి గారు వేసిన సడన్ బ్రేకు చాలాసేపటికి కానీ అది పడలేదట. ఈలోగా కింద పడ్డ చిట్టిపంతులు నా వర్గాన్నంతా లేవదీశారట జనం. ఇక ఆటం బాంబు పడినా పర్వాలేదనుకుని కాఫీ త్రాగుతున్న ఓ డాక్టర్ ధనుంజయ గారు వచ్చి చిట్టిపంతులకి ఎక్కువ దెబ్బ తగిలే అవకాశం ఉందని, తతింప వాళ్ళంతా ఆయన మీద పడుండటం వల్ల వాళ్ళకేమీ పర్లేదని చిట్టిపంతుల్ని పరీక్ష చేయటానికి వచ్చాట. ఈలోగా చిట్టిపంతులు షూరుగా చనిపోయి ఉంటానని, వస్తున్నాయని యమధర్మరాజు అయి ఉంటాడని, లేక ఆయన దగ్గరికే తనను తీసుకెళ్తున్నారేమోనని ఈ గలాటా చూద్దామని వస్తున్న హోటల్లో వంటవాణ్ణి చూసి అనుకున్నట్ట. ఎందాకా వచ్చాం, వైతరిణి దాటామా అన్న చిట్టిపంతుల్ని లేవదీసి నిలబెట్టి, వైతరిణి లేదు వల్లకాడు లేదు, హోటల్ దాటందేనా, ఇంకా డ్రైవర్ మంచివాడు, అసలు బస్సులో జనాన్ని హోటల్లో కాఫీ త్రాగే జనాన్ని మొత్తం కొందరిని జనాభా లెక్కలోంచి తగ్గించేసేవాడు అంటూ లేవదీశారు. హోటల్లో తన ఎదుట ఇంత గొడవ జరుగుతున్నందుకు హడలిపోయిన సుబ్రహ్మణ్యం అయ్యర్ మురుగా మురుగా అంటూ పక్కనే ఉన్న ఫోన్ ఎత్తి డైల్ చేయడం మర్చిపోయి, హలో ఎన్నా పోలీస్ స్టేషనా, హోటల్లో దా బస్సు యాక్సిడెంటు అని చెప్పుకుని పోతున్నాడు. కండక్టర్ యాక్సిడెంట్లో మృతుల సంఖ్య లెక్క పెడదామని, అసలు తాను బతికున్నాడో లేదో అని అనుమానం కలిగి ఊరుకున్నాడు. క్షణంలో జరిగిన ఈ బీభత్సాన్ని చూసి చక్రపాణి రెండుసార్లు మూర్చపోయి ఊరుకున్నాడు. ఈలోగా చక్రపాణి గారికి చక్రం తిప్పే నేర్పుకి తగిన బహుమతి ఏదిస్తే బాగుంటుందని బ్రతుజీవుడు అనుకున్న వాళ్ళంతా ఆలోచిస్తూ ఉండిపోయారు. తన హోటల్లో పగిలిన కప్పులు, విరిగిన టేబుళ్ళు, కుర్చీల సంఖ్య తయారు చేసి నష్టపరిహారం ఎవరిని అడగాలి అని సుబ్రహ్మణ్య అయ్యర్ గారు ఆలోచిస్తూ ఉండిపోయాడు. అదండి కొత్తగా హైదరాబాద్ వెళ్ళి అతడు పడినటువంటి పాటలు అన్నమాట ఇవన్నీ. ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్ కథ కదా, అది అనండి అసలు విషయం. Thank you.